హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు వీలునామా. ఈ కథని రచించిన వారు నండూరి సుభద్రాదేవి గారు. ఇక కథలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అలవాటైన కాళ్ళు చెరువుగట్టుకే దారి తీశాయి. ఒకరోజు ఒకరోజా రెండు రోజుల కొన్ని దశాబ్దాలుగా వస్తున్న అలవాటు నాకు. రోజు ఏదో ఒక వేళలో చెరువుగట్టు పావంచా మీద కూర్చొని కాళ్ళు నీళ్లలో పెట్టుకుని నా అరిపాదాల కింద చక్కిలిగింతలు చేస్తూ ఇంద్రధనుస్సు రంగుల్లో మెరుస్తూ తుళ్ళిపడే చేపపిల్లల్ని, వగరు వాసనతో ఠీవీగా తలెత్తి చూసే రంగురంగుల కలువ పువ్వుల్ని, వాటి మీద హడావిడిగా తిరుగుతూ ఝూంకారం చేసే భ్రమరాల్ని, ఎగసిపడే పిల్ల కెరటాల్ని, చేపల కోసం వచ్చి పేరు తెలియని పక్షుల్ని, తల్లుల కోసం ఆరాటంగా రోడ్డు మీద పరుగులు తీస్తున్న తువ్వాయిల్ని చూడటం నా దైనందిన చర్యలో ఒకటి. వయసు పెరిగినా అలవాటు మారలేదు. కానీ ఈవేళ ఇవేవీ నన్ను అలరించడం లేదు. మనసుకి సెగ తగిలినట్లుగా భగభగమంటోంది. పేగులు ఆకలితో కరకరలాడుతున్నా ఇంటికి వెళ్ళాలని అనిపించడం లేదు. నా తమ్ముడి పార్థివ దేహం మంటల్లో కాలిపోతున్న దృశ్యమే నా మనోనేత్రం ముందు కదలాడి నాకు శాంతి స్థిమితం లేకుండా పోతోంది. తమ్ముడి మరణం నిజంగానే నిన్ను కుంగదీసిందా? మనసు నిలదీసింది. Heart is the lonely hunter అని ఓ ఏ ఇంగ్లీష్ కవి అన్నాడో గాని ఆ మాటలు నా పట్ల అక్షరాల నిజం. తట్టుకోలేకపోతున్నాను. తమ్ముడు వాసు నేను పదో తరగతి ఆఖరి ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చేసరికి పుట్టాడు. నీ రిజల్ట్స్ వచ్చేదాకా తమ్ముడికి తమ్ముడు మంచి కాలక్షేపంరా అన్నాడు నాన్న. వాడికి వెన్ను వెన్నపూస తినిపించడం నుంచి చదువు చెప్పే గురువు దాకా అన్ని పాత్రల్ని నేనే పోషించాను. వాడిని కన్న నాలుగేళ్లకి అమ్మ కనుమూసినా ఆ లోటు ఏమాత్రం తెలియకుండా వాడిని పెంచుకొచ్చాను. నాకు పెళ్ళై ఇద్దరు పిల్లలు కలిగేదాకా ఆ అనుబంధం అలాగే కొనసాగింది. నా భార్య మణి కూడా వాడిని కొడుకులాగే ఆదరించింది. నా పిల్లలకి నా దగ్గర కంటే వాడి దగ్గరే చేరిక ఎక్కువ. పండగలకి, పేరంటాలకి వాళ్ళని బజారుకు తీసుకెళ్ళి గాజులు, పూసల దండలు కొనిపెడుతూ ఉండేవాడు. వాడు ఉద్యోగంలో చేరాక మొదటి జీతం తెచ్చి ఇదిగో వదిన చీర కొనుక్కో అంటూ నా భార్యకిచ్చాడు. మా అనుబంధం చూసి పైకి గంభీరంగా ఉన్న మా నాన్న పొంగిపోయేవాడు. కానీ కానీ ఏది నీరుడు కురిసిన వాత్సల్య వర్షం? ఎక్కడ తమ్ముడు? చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? ఈ పాపిష్టి అన్నని చూడడానికి కూడా నమస్కరించ మనస్కరించలేదా? మనసు ఆక్రోశిస్తుంది.
తోడబుట్టిన వాడి పట్ల నీ విధిని నువ్వు సక్రమంగానే నెరవేర్చావా అంటోంది హృదయం. జవాబు లేదు నా దగ్గర. ఉన్నంతలో ఆడపిల్లలిద్దరికీ మంచి సంబంధాలు చూసి ఘనంగా పెళ్ళిళ్ళు చేశాను. ఎవరి జీవితాలు వాళ్ళవి. నాకు పెన్షన్ వస్తుంది. బతుకుకి భరోసా ఉంది. నాన్న దగ్గర అంతగా చేరిక లేకపోయినా ఏ విషయమూ నా దగ్గర దాచని తమ్ముడు. ఒకరోజు ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు. గుళ్ళో తాళి కట్టానని చెప్పాడు. ఇంట్లో పెద్ద రభసే అయింది. మణి మాత్రం తోడికోడల్ని సాదరంగా ఆహ్వానించింది. ముఖ్యంగా ఆడవాళ్ల మధ్య ఎక్కువగా పొరపొచ్చాలు వస్తూ వస్తాయనే అపోహ ఉంది నాలో. కానీ మణి ధోరణి వేరుగా ఉంది. నాన్న మాత్రం పరిస్థితులతో రాజీ పడలేదు. గుట్టుచప్పుడు కాకుండా వీలునామా రాయించుకొచ్చేశాడు. అన్న ఉన్న ఆరెకల ఆరెకరాల పొలం, ఇల్లు నా పేరున రాయించాడు. ఆస్తి అయినా స్వార్జితం కనుక ఎవరూ నోరు విప్పడానికి అవకాశం లేకపోయింది. తమ్ముడి భార్య వహిని ద్వారా సంగతి తెలుసుకున్న ఆమె పుట్టింటి వాళ్ళు గొడవకి వచ్చారు. నాన్న మాత్రం బెదరలేదు, చెదరలేదు. చేసేదేమీ లేక వాళ్ళు వెళ్ళిపోయారు. పైకి ఏమీ అనలేని స్థితప్రజ్ఞుడిలా మిన్నకుండిపోయాడు వాసు. అన్నదమ్ములిద్దరూ ఒకే ఇంట్లో పక్కపక్క వాటాల్లో ఉంటున్నా ఎదురుపడితే ముభావంగా పలకరించుకోవడం అలవాటైపోయింది. కొన్నాళ్లకి నాన్న కూడా సుస్థి చేసి దాటిపోయాడు. ఇంట్లో మిగిలిన నలుగురి మధ్య మౌనమే రాజ్యమేలింది. ఈ పరిస్థితి జీర్ణించుకోలేని మణి ఒక రోజున నన్ను నిలదీసింది. దేనికైనా ఒక హద్దుండాలి. ఈ పాపిష్టి ఆస్తి కోసం రక్త సంబంధాన్ని దూరం చేసుకుంటారా? ఇది మీకు తగిన పనేనా? ఎందుకు పుట్టానా అని వాడు బాధపడే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు. తండ్రి ఆస్తి అనుభవించే హక్కు వాడికి లేదా అంటూ నా మీద విరుచుకుపడింది. నాకు ఒక్కసారిగా మనసు భగ్గుమంది. వాడి తరపున వకాల్తా పుచ్చుకుని మాట్లాడతావేం? నీకు పుట్టిన పిల్లలకి ఆస్తి ఉండాలని లేదా? ఉన్నదే ఆరెకరాల భూమి. ఆడపిల్లలిద్దరికీ చెరో రెకర రెండెకరాల చొప్పున పసుపు కుంకుమ కింద ఇద్దామనుకుంటున్నాను. అది తప్పేనా? పిల్లల తల్లిగా ఆలోచించడం నేర్చుకో కాస్త విసురుగా అన్నాను. పోయేవాడు పోయేనాడు ఏం మోసుకుపోతామని సణుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది. నాకు నా భార్య సపోర్ట్ లేదు అనుకున్నాను గుబులుగా. రోజులు భారంగానే గడుస్తున్నాయి. ఓ రోజు మణి స్వీట్ తెచ్చి చేతికిస్తూ మనమిద్దరం పెద్దనాన్న పెద్దమ్మ కాబోతున్నామని సంబరంగా చెప్పింది. తమ్ముడికి కొడుకు పుట్టి నా పిల్లలకి పోటీకొస్తాడేమో అనుకున్నాను అసహనంగా. లిప్తకాలంలోనే నా మనసుని చదివేసిన నా జీవిత సహచరిణి, మరో కంసుడు కాకండి, మన పెద్ద పిల్ల కంటే వాసు భార్య మూడేళ్లు పెద్దది, కొత్త వారసుణ్ణి సాదరంగా ఆహ్వానించాలి మనం అంది లోపలికి నడుస్తూ.
ఒకరోజు తమ్ముడు, అతడి భార్య ఏదో విషయమై మాట్లాడుకుంటున్నారు. నేను వసారా చావిడిలో అటూ ఇటూ పచార్లు చేస్తున్నాను. ఎంత వినకూడదని అనుకున్నా ఆ మాటలు చెవిలో పడుతూనే ఉన్నాయి. తొలిపొద్దు సూర్యకిరణాలు తాకినట్లుగా ఎంతకాలం వహిని? ఎంతకాలం అన్నయ్యతో ఈ నిశ్శబ్ద యుద్ధం? పోనీ నేనేమైనా ఆస్తి కోసం గొడవ చేశానా? మీ వాళ్ళు ఓ మాట అడిగారు అంతే. అంత మాత్రానికి అన్నయ్య ఏళ్ల తరబడి నాతో మాట్లాడకుండా ఉండిపోతాడా? నాకు చిన్నప్పుడు వెన్న తినిపించిన ఆ మనసేనా శిలలా మారిపోయింది? ఉంచుకోమను, ఆయన్నే ఉంచుకోమను. నాకేం అక్కర్లేదు. నా రెక్కల కష్టం మీద నేను బతకగలను. నిన్ను పిల్లల్ని పోషించుకోగలను. అయినా మా విషయంలో మీ వాళ్ళు ఎందుకు కలగజేసుకున్నారు అసలు? నీ నుంచి కూడా ఇక్కడ ఎవ్వరూ ఏమీ ఆశించలేదు కదా అన్నాడు. నిజమే, మా వాళ్ళు పొరపాటు కూడా ఉంది. నేనేదో మాటల మధ్యలో ఈ ఆస్తి ప్రస్తావన తెచ్చాను కానీ ఇలా మనస్పర్ధలు వస్తాయని ఊహించలేకపోయాను. పోనీలెండి, ఆప్తుల మధ్య విభేదాలు ఎన్నాళ్ళుంటాయి కనుక వచ్చే బుడతడిని చూసి ఆయనే మారుతారు నవ్వుతూ అంది వహిని. వాసు కూడా బొళబొళ నవ్వేశాడు. వాళ్ళు బయటికి వస్తారేమోనని అనుమానంతో పచార్లు ఆపి గబగబా లోపలికి వెళ్ళాను. చూస్తుండగానే నెలలు గడిచిపోయాయి. వహినిని పురిటికి తీసుకుని వెళ్ళారు ఆమె పుట్టింటి వాళ్ళు. సదా చిరునవ్వుతో కనిపించే వాసు చిన్నబుచ్చుకున్న మొహంతో రెండు రోజుల పాటు తన గదిలోంచి బయటికి రాలేకపోయాడు. మణి అతన్ని మందలించి తీసుకువచ్చింది. ఒక రోజున తెల్లవారుజామున వాసు మొబైల్ రింగ్ అవుతుంటే పక్క గదిలో పడుకున్న నాకు మెలకువ వచ్చింది. మణి నిద్రమత్తులో అటూ ఇటూ దొర్లుతోంది. లోపల నుంచి తమ్ముడి గొంతు, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నానని వినిపించింది. పది నిమిషాల్లో బ్రీఫ్ కేసులో బయటకి బ్రీఫ్ కేసుతో బయటికి వచ్చాడు. నన్ను చూడగానే, అన్నయ్య వహినికి నొప్పులు మొదలయ్యాయట, నేను బయలుదేరుతున్నాను, వెళ్ళాక నీకు ఫోన్ చేస్తాను, వదిన లేచాక చెప్పు అన్నాడు. తలూపి ఊరుకున్నాను. చీకటిలో కలిసిపోయాడు వాసు. తెల్లవారి పదింటికి ఫోను. అన్నయ్య బాబు పుట్టాడు, అచ్చు నాన్నగారిలాగే ఉన్నాడు, వీడిని చూస్తే నువ్వు అస్సలు వదిలిపెట్టవు, వదినికి చెప్పు ఈ సంగతి, పిల్లలిద్దరికీ నేను చెప్తానులే అని ఫోన్ పెట్టేశాడు. భారమైన నిట్టూర్పు వచ్చింది నాలో నుండి. అనుకున్నంత అయ్యింది. నా పిల్లలు వాళ్ళకి ఆస్తి కట్టబెట్టాలి అనే స్వార్థం నాలో ఉన్నట్లే కొడుకు రాకతో తమ్ముడికి మాత్రం ఇన్నాళ్ళు అంతగా లేని స్వార్థం మొలకెత్తి మొక్కగా మారి మహావృక్షమైపోదు. దీన్ని మొదట్లోనే తుంచెయ్యాలి. ఇవేళ రేపో వెళ్ళి లాయర్ గారిని కలవాలి. ఆస్తిని నా కూతుళ్ళకి సమానంగా పంచి మాకు కొద్దిగా ఉంచుకుంటే మా చరమ జీవితం నిశ్చితంగా గడిచిపోతుంది. నా ఆలోచనల్లో నేను ఉండగానే, ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? చంటాడు వస్తాడు, వాడితో ఏం ఆటలు ఆడాలనా? కాఫీ గ్లాస్ అందిస్తూ నవ్వుతూ అంది మణి. నువ్వొక పిచ్చి మాలోకానివే మణి, నా తర్వాత ఎలా బతుకుతావో గాని అన్నాను.
ఖాళీ గ్లాసు టీపాయ్ మీద పెడుతూ కోపంగా. ఇప్పుడేమైందండీ? పొద్దుట్నుంచీ అన్యమనస్కంగానే ఉన్నారు. ఆరోగ్యం బాగానే ఉందా? కలవరపడుతూ నుదుటిపైన చెయ్యుంచి అడిగింది. పక్కకి జరిగాను చిరాగ్గా. నా అకారణ కోపానికి కారణం తెలియక తికమకపడింది. కాసేపు స్థిమితపడ్డాక కారణం తెలుసుకుని తేలిగ్గా నవ్వేసింది. విస్తుపోయి చూశాను ఆమెవైపు. మీకేమైనా పిచ్చా? చంటివెధవ ఇప్పుడే పుట్టాడు. వాడు పెరిగి పెద్దయి ఆస్తిలో భాగం ఎక్కడ తన్నుకుపోతాడా అని వీలునామా దాకా వెళ్ళిపోయారు. అతిగా ఆలోచిస్తున్నారేమో చూసుకోండి. విల్లు రాసేందుకు ఇంకా సమయం ఉంది. నేను గుర్తు చేస్తాను లెండి. అంతవరకు నిశ్చింతగా ఉండండి అని విసుక్కుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. సాలోచనలో పడ్డాను. చంటాడు రావడం, ఇల్లంతా సందడి. కాలం రెండేళ్లు గిర్రున తిరిగిపోయింది. మధ్య మధ్య వీలునామా గురించి మనసు నన్ను హెచ్చరిస్తున్నా బుజ్జగించి దాటివేస్తూ వచ్చాను. ఆ వేళ లాయరు రఘుపతిగారు బజార్లో కనిపించారు. కుశల ప్రశ్నలు అయ్యాక రేపు మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నాను సార్ అన్నాను. రండి అని టైం చెప్పారాయన. సెలవు తీసుకున్నాను. ఇక నా పని నేను చూసుకుపోవాలి కానీ దీని మాటకి విలువ ఇవ్వడం అనవసరం గట్టిగా మనసులో అనుకుని తేలికపడ్డాను. తెల్లవారి లేస్తూనే వాసు వచ్చాడు. అన్నయ్యా, పిల్లవాడికి రెండు నిండి మూడో ఏడు వచ్చింది కదా, ఈవేళ సింహాలమ్మ గుడికి తీసుకెళ్ళి పుట్టివెంట్రుకలు తీయించుకొస్తాను అన్నాడు. సరేనన్నట్లు తలూపాను. వాళ్ళు వెళ్ళిపోయారు. స్థిమితంగా నా పనులు కానిచ్చుకొని వంటింట్లోకి కేకపెట్టాను. అలా పొలం వైపు వెళ్ళొస్తా, తలుపు వేసుకోమని. బండి లాయరుగారింటికి దారి తీసే లోపల మా దూరపు చుట్టం సాయి పరిగెత్తుకుంటూ ఎదురొచ్చాడు. నన్ను చూస్తూనే భోరుమన్నాడు. బావా, ఘోరం జరిగిపోయింది. ఇంత పొద్దున్నే వాసు ఎక్కడికి బయలుదేరాడు? వెహికల్ లారీ గుద్దుకుని యాక్సిడెంటయి ఆ అమ్మాయికి బాగా దెబ్బలు తగిలాయట. చంటాడు దూరంగా పొదల్లో పడబట్టి బతికిపోయాడు కానీ వీడు మన వాసు ఆ చెరుకు లారీ కిందపడి ఇక చెప్పలేక జేబురు జేబురుమాల్ని ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. స్థాణువైపోయాను. మెదడు మొద్దుబారిపోయింది. శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాను. ఏం జరిగింది? ఏం వింటున్నాను? ఇంట్లో ఫోన్ రింగవడం తెలుస్తోంది. మణి భోరున ఏడుస్తూ బయటికి వచ్చింది. ఇంటి ముందు ఒక్కొక్కరు పోగవుతున్నారు. జరగాల్సిన తతంగం యాంత్రికంగా జరిగిపోతోంది. అప్పుడు మొదలైన నా ఈ శూన్యపు చూపుల్లో పది రోజులు గడిచిపోయాయి. మార్పు రావడం లేదు. నా తమ్ముడి రూపం పొత్తిళ్లలో గుప్పిళ్ళు మూసుకున్నది లగాయత్తు దహనం అయ్యేదాకా ఒక్కొక్కటిగా కళ్ళముందు కదిలి ఒక్కసారిగా భోరుమన్నాను. పేగులు కదిలిపోతున్నాయి. భగవాన్! మనుషులు మరణిస్తేగాని మిగతా వాళ్ళకి వాళ్ళ విలువ తెలియదా? నిన్న మొన్నటిదాకా ఎంత స్వార్థంతో ఉన్నాను. విసిరేస్తేగాని నాకు చేతిలోని రత్నం విలువ తెలియలేదు. నాకు అష్టైశ్వర్యాలు అక్కర్లేదు తండ్రీ! నా తమ్ముడు నాకు కావాలి. మరోసారి భోరుమన్నాను. ఎందుకే ఎందుకేలుస్తున్నావ్ పెదనాన్నా? అమ్మ కొట్టిందా? బుజ్జి చేతులతో తుడిచాడు చంటాడు. ఆర్తిగా వాణ్ణి గుండెలకు హత్తుకుని లోపలికి నడిచాను. మరదలు పుట్టింటికి వెళ్ళిపోవడానికి అన్నీ సర్దుకుంటోంది. ఏంటమ్మా అన్నీ సర్దుకుంటున్నావ్? అడిగాను కంగారుగా. ఇక ఏం మిగిలింది బావగారూ నాకిక్కడ? అంటూ కళ్ళు తుడుచుకుందామె. ఏం లేకపోవడం ఏంటమ్మా? ఈ ఇంట్లో సగభాగం, పొలం సగభాగం, పాడిలో సగభాగం వీడివి, నీ బిడ్డవి, నీవి కావా? నిన్నటిదాకా నాకు ఇద్దరు పిల్లలు. ఇప్పట్నుంచి ముగ్గురు. వాసు ఆఫీసులోని నీకు ఉద్యోగం ఇస్తున్నారు. మెసేజ్ వచ్చింది. పుట్టింటికి వెళ్ళి మూడు రోజులు నిద్రచేసిరా. వచ్చాక జాయిన్ అవుదువుగాని అన్నాను. మణి ఆశ్చర్యంగా నాకేసి చూసింది. ఈసారి నేను లాయర్ గారింటికి వెళ్తానంటే మణి అడ్డు చెప్పలేదు.